అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? దేవుని కృపలో మీరు ఎదగాలని, దేవునిలో మీరు ఇంకనూ బలపరచబడాలని, దేవుని కొరకు మీరు వాడబడాలని నేను ఎంతగానో ఆశిస్తూ ఉన్నాను. అన్నట్లు ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? వాక్య గ్రంథాన్ని జాగ్రత్తగా చదివి ధ్యానించారా? ఎందుకంటే బిడ్డలారా, ఈ భూమి మీద ఉన్న పుస్తకాలు ఈ భూమి మీద ఎలా బ్రతకాలో నేర్పిస్తే, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిలు ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఎలా పరిశుద్ధంగా ఉండాలో, జీవించాలి అనే విషయమే కాక, పరలోక రాజ్యానికి ఎలా చేరాలి, ఏ లక్షణాలు కలిగి ఉండాలి, ఏ లక్షణాలు మానుకోవాలో నేర్పించేటువంటి అత్యంత విలువైన గ్రంథం బిడ్డ. అందుకని ఎన్నడూ నిర్లక్ష్యము చేయొద్దు. మరి ఈ రోజున మరి మనం మానుకోవలసిన, మనలో ఉండకూడని లక్షణాలు ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, మన జీవితంలో ఎన్నడూ కూడా చెడుతనం మనకు రానివ్వకూడదండి. యోనా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనమే కానీ, యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనమే కానీ, మరి ఆదికాండం 32వ అధ్యాయం 37వ అధ్యాయం 2వ వచనమే చూస్తే, ఆనాడు మనుషులు చెడుతనము కలిగి ఉన్నప్పుడు దేవుడు వారి మీద కోపగించడం, వారి చెడుతనాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు వారి మీద ప్రేమను చూపడం చూస్తున్నాం. నిజమే కదా? నినివే పట్టణస్థులు చెడుతనంతో ఉన్నప్పుడు యోనాను పంపించి సువార్తను పంపించారు. ఆ సువార్త చెప్పినప్పుడు వారు వారి చెడు నడవడికలన్నీ విడిచిపెట్టి దేవుని కొరకు నిలబడినప్పుడు తాను చేయబోతున్న కీడును తీసివేసి వారికి తిరిగి ఆయుష్ ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆలోచించేది దయచేసి మనం కూడా కొన్ని చెడు నడతలు నడుస్తున్నామేమో, దేవునికి ఇష్టము కాని ప్రవర్తనలో మనం ఉంటున్నామేమో. యోబు గారు దీవించబడ్డానికి కారణం చెప్పనా? అతడు చెడుతనాన్ని అసహించుకున్న వ్యక్తి. అందుకే అతడు ఊజు దేశం అంతట్లో గొప్పవాడిగా మార్చబడ్డాడు. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, యోబులాగా గొప్ప స్థితిలోకి నువ్వు వెళ్ళాలంటే నీలో ఉన్న చెడుతనాన్ని విసర్జించండి నాన్న. ఎప్పుడైతే నీలో ఉన్న చెడుతనాన్ని విసర్జిస్తావో దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. చూడండి, మన పిల్లలు అక్బాల మరి చెడు పనులు చేస్తుంటే ఎంత మంచి తండ్రికైనా కోపం వస్తుంది కదా. అదేవిధంగా మన తండ్రి మంచోడే, కానీ అనేక సార్లు మన చెడు కార్యాల ద్వారా ఆయన కోపం తెప్పిస్తున్నాం. కనుక మొదటగా మనం మానేయవలసిన, మనలో నుంచి తీసివేయవలసిన మొదటి తప్పు ఏంటంటే చెడుతనాన్ని విడిచిపెడదాం. రెండవది కోపం మాందాం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, మరి ఉదయకాల సమయంలో కోపడిన కోపం అంటండి సాయంకాలానికల్లా మరి ఆ కోపాన్ని మనం విడిచిపెట్టాలి, వారితో సమాధాన పడిపోవాలి. తమ్ముడు, చెల్లి, భార్య, మరి తండ్రి గారు, తల్లిగారు ఒకవేళ అమ్మగారి మీద కోపడ్డారా, లేక చెల్లెమ్మ భర్త గారి మీద కోపడ్డారా, ఇంట్లో అమ్మా నాన్న మీద కోపడ్డారా, కోపాన్ని విడిచిపెట్టు. ఎందుకో తెలుసా, కయ్యేను గారు హేబేలు మీదుగా ఫస్ట్ కోపడ్డాడు, ఆ తర్వాత మిక్కిలి కోపడ్డాడు. అది క్రోధంగా మారిపోయింది, అది నరహత్యగా మార్చేసింది. బిడ్డ ఎలాగుంది ఆలోచించి. కొంతమంది అంటారు, నేను దాంతో మాట్లాడను, నేను వీడితో మాట్లాడను, సచ్చేదాకా మాట్లాడను అంటావు. సచ్చేగలగా మాట్లాడలేవు నాన్న. బ్రతికుండగా అతని విలువను గుర్తించి ఒక్కసారి దయచేసి ఆలోచన చే. నీ వాక్యం నీతో మాట్లాడుతుంటే సరిచేయబడ్డానికి ఇష్టపడు. ముందడు రావాలి, ముందు ఈమె రావాలి అనొద్దు నాన్న. ఎందుకో తెలుసా, చనిపోయిన తర్వాత నువ్వు ఎలాగా మాట్లాడలేవు. బ్రతికుండగానే దయచేసి ఒకరినొకరు సమాధాన పడ్డానికి ప్రయత్నం చేయండి. అందుకంటాడు కీర్తనకారుడు 37వ కీర్తన 8వ చరణంలో కోపం మాను అంటాడు. ప్రసంగి 7:9 ప్రకారం మరి ఆతృతపడి కోపగించొద్దు అంటాడు. మరి యాకోబు పత్రిక 1:20 ప్రకారం మరి మనం నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని రాయబడింది. రెండో విషయం అర్థమవుతుంది కదా. మరి మీరు ఎవరి మీద కోపడున్నారో దయచేసి ఆ కోపాన్ని విడిచిపెట్టి సమాధాన పడమని దైవజనుడిగా తెలియజేస్తూ ఉన్నాను. మూడోదిగా దేవుని బిడ్డలారా ఆలోచన చేస్తే మరి మీ చెడు తలంపులను మానేయండి దయచేసి. అంటే అన్నా చెడు తలంపులు మేము ఆలోచించాలనుకుంటామా అంటే నేను అంటాను బిడ్డ, నువ్వు చూసేటువంటి ప్రతి విధమైన చూపు, ప్రతి విధమైన ఆలోచన, ఒకవేళ సెల్ల ఉంది, సెల్లని దేవుని మాటల కొరకు ఉపయోగించడం వరకు మంచిదే. దీంట్లో పనికి మాలిన జోకులు, పనికి మాలిన చిత్రాలు, పనికి మాలినటువంటి ఆలోచనలు కలిగించేటువంటి బొమ్మలు వస్తూ ఉంటాయి. అవి నువ్వు చూస్తే నీ ఆలోచన మొత్తం చెరిపేస్తుంది. ఆలోచిస్తున్నారా? యెషయా గ్రంథం 55వ అధ్యాయము 7వ వచనం చూసినప్పుడు నీ చెడుతన తలంపులన్నీ మానుకోవాలి, నీ చెడు ఊహలన్నీ మానుకోవాలి. బిడ్డ ఆలోచన చేయి దయచేసి. నీ చెడు ఆలోచనలు, చెడు తలంపులు ఎందుకు వస్తున్నాయి? ఏమి చూస్తే వస్తున్నాయి? ఆలోచన చేయి దయచేసి దేవుని బిడ్డలారా.
ఈ ఉదయకాల సమయంలో చెడుతనాన్ని విడిచిపెట్టు, కోపాన్ని విడిచిపెట్టు, చెడు తలంపులు విడిచిపెట్టు. ఇంకొకటి, కీడు చేయడం మానే. నువ్వు అనుకున్నావు పక్కవారు కీడు చేస్తున్నావు అనుకున్నావు, కానీ నీకు నీకు కీడు చేసుకున్నావు, నీకు నీవే కీడు చేసుకున్నావు. కీడుకు ప్రతి కీడు చేద్దామని అనుకోవద్దు. ఒకవేళ నేను ఎవరైనా అపాయం చేశాడు, బాధే కలిగింపు చేశాడు, వాడికి తిరిగి కీడు చేయాలనుకోవద్దు. ఇది క్రైస్తవునికి తగదు. దేవుని బిడ్డ, ఆలోచన చేయి దయచేసి. పరిశుద్ధ గ్రంథంలో సామెతల గ్రంథం 20 అధ్యాయము 22వ వచనంలో కీడుకు ప్రతి కీడు చేసుకోవద్దు అని చాలా స్పష్టంగా రాయబడింది. నీ శత్రువును సైతం నువ్వు ప్రేమించ, నిన్ను వల్ల నీవు పొరుగువాని ప్రేమించని స్పష్టంగా వాక్యం చెప్తుంది. మరి బిడ్డ, ఈ లక్షణాలు కొన్నే, ఈ కొన్ని లక్షణాలే నువ్వు పాటించగలిగితే దేవుడు నిన్నెంతో ఇష్టపడతానన్న. మొదటిది, చెడుతనాన్ని మానే, విసర్జించుకో. 2, కోపాన్ని విడిచిపెట్టు. 3, చెడు తలంపులు కూడా నీ ఆలోచనకు రానివ్వద్దు. 4, కీడు చేయటం మానే, అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేయి, ప్రార్థించు, దైవాశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు వందనాలనైనా స్తోత్రాలు. యేసు క్రీస్తు నామములో అయ్యా, నీ బిడ్డలైనటువంటి ఓ ప్రభా పిల్లలతో నీ మాటలను, కొద్ది మాటలను ధ్యానించడానికి ఇచ్చిన కృప కొరకే వందనాలు. అయ్యా, మమ్మల్ని ఎక్కువ దర్శించండి. నిజమే, చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు నడవడిక, చెడు ప్రవర్తన మా జీవితాన్ని పాడు చేస్తున్నాయని విన్నాను నాయనా. అయ్యా, కోపగించుకోవడం, అయ్యా మా కోపాలు నీ నీతిని నెరవేర్చమని విన్నాం నాయనా. కయీను శపించబడ్డానికి కారణం అతని కోపమని కూడా విన్నాం నాయనా. అయ్యా, ఆ చెడు తలంపులు, ఆ చెడు ఆలోచనలు, ఆ చెడు నడవడిక, కోపగించుకుని మనస్తత్వాన్ని విడిచిపెట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న రీతిగా నా తోటి వారిని, నా పొరుగు వారిని, నా స్నేహితులే కాదు నా శత్రువులను కూడా ప్రేమించగలిగిన మంచి మనస్సును అయ్యా మా అందరికీ దయచేసి నడిపించమని, ఆ పరమరాజ్యానికి చేరుటకు తగిన కృప దయచేయమని, ఈ భూలోకంలో ఉండగా నీ బిడ్డలు మీరు దర్శించమని, వారి ఆశలు వారి కోరికలు నీకు ఇష్టమైనవి వారికి అవసరమైనవి తీర్చమని, వర్ధలింపజేసి మంచి మనస్సును బిడ్డలకు అనుగ్రహించు. యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా సుధ కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.